నమస్తే సార్, మీ పేరేంటి?
దాసరి కోటేశ్వరరావు, నర్సాపేట నుంచి.
ఎక్కడి నుంచి వచ్చారండి? ఓకే, ప్రజెంట్ కూటమి ప్రభుత్వం వచ్చి 150 రోజుల పరిపాలన ఎలా అనిపిస్తుంది?
బాగుందండి. ఎందుకంటే మహిళలకి గ్యాసులు కానీ, మరి వేరే పథకాలు కానీ, సంక్షేమ శోభనం ఏదన్నా కానీ ప్రస్తుతానికి ఇప్పటి వరకు బ్రహ్మాండంగా జరిగింది. దాని గురించి ఇబ్బంది ఏం లేదు. ఇంక ముందు ముందు కూడా ఎట్లా జరగాలని మేమందరం ప్రజలు ఎదురు చూస్తున్నాం. ఎట్లా చేస్తే బాగుంటుందని మనకి అభిమానంగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు దాన్ని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ రాబోయే కాలంలో మళ్ళీ ఇదే కూటమికి ఓటేసి గెలిపించాలని కోరుచున్నాం.
గతంలో చూసారు కదా, గత 5 సంవత్సరాలు ఎలా అనిపిస్తుంది? గత ప్రభుత్వం ఎలా అనిపిస్తుంది?
గత ప్రభుత్వంలో టార్చర్ పెట్టారు, కేసులని గోలని గందరగోళం చేసి చాలా నానా బీభత్సం చేసి ఇబ్బంది పెట్టారు ప్రజలను. ప్రతి ఒక్క చోట అట్లా జరిగింది. నర్సాపేట మండలం రాయపాడు నియోజకవర్గంలో ఎస్సీ కాలనీలో బడికి కామన్ సైటు స్థలాన్ని ఇస్తే అది కేవలం బడిది ఇచ్చిన స్థలాన్ని ycp వాళ్ళు ప్లాట్లుగా చేసుకొని దాన్ని ఆక్రమించుకున్నారు ఇప్పుడు కూడా. దానికోసమే మేము ఇక్కడికి తిరుగుతూనే ఉన్నాం.
అదే మంచిగా ఏదైనా మాకు సహాయం, ఊరు గురించి సహాయం చేస్తే బాగుంటుందని మీ ఒపీనియన్.
మంచి కాస్త చేస్తే బాగుంటుంది. అది పిల్లలకు కానీ, ఒక బడికి కానీ, ఒక పార్కు కానీ, అది గవర్నమెంట్ ల్యాండే. మాకు కావాలి ఇంకొకరికి కావాలని మేము అంటలా. అది బడి ల్యాండ్, బడి పిల్లలకి ఒక ఊరికి మధ్యగా స్థలంగా కేటాయించి ఉంచాలని మేము తిరుగుతున్నాం.
సార్, ప్రజెంట్ కూటమి ప్రభుత్వం వచ్చింది, 150 రోజుల పరిపాలన ఎలా అనిపిస్తుంది? ప్రజలకు ఎంత దగ్గరలో ఉన్నారు? ప్రజలకు ఏమైనా ఆదుకున్నట్టు కనపడుతుందా? ప్రజల ఉద్దేశాలు తెలుసుకుంటున్నారంటే ఈ ప్రభుత్వం ఏం చెప్తారు?
ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు 5 నెలల నుంచి 6 నెలల కాలం అవుతుంది. ముందు జగన్మోహన్ రెడ్డి తప్పిదాల వల్ల రాష్ట్రం చాలా అప్పుల పాలయ్యి చాలా ఇబ్బందులుగా ఉంది. ఇవన్నీ chandrababu naidu అయితే, లోకేష్ బాబు అయితే, pawan kalyan అయితే అన్నీ సెటరేట్ చేసే పనిలో ఉన్నారు. ఇంకా వచ్చే జనవరి నుంచి పరిపాలన పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులోకి వస్తుందని ప్రజలు పూర్తి విశ్వాసంతో ఉన్నారు.
ప్రజలకి మంచి జరిగిద్ది, అభివృద్ధి జరిగిద్ది అని నమ్మకం అనేది ఉందా సార్? అంటే గత ప్రభుత్వంలాగా అన్నీ అభివృద్ధి పరంగా వెనకబడి ఉంటాయంటారా? ఈ కూటమి ప్రభుత్వం అంటుంది కదా, గత ప్రభుత్వంలో అన్నీ వెనకబడి ఉన్నాయి, ఈ ప్రభుత్వం ద్వారా మంచి రోజులు వస్తాయని ఇలా అంటున్నారు కదా, నిజంగానే వస్తాయని ప్రజలకు తెలుస్తుందా ఫస్ట్?
ఖచ్చితంగా ఇప్పుడు అమలైన పథకాల ద్వారా ఆల్రెడీ ప్రజల్లోకి నమ్మకం అనేది ఏర్పడింది. ఈ 3000 రూపాయల పెన్షన్ ఫస్ట్ నెలనే గడిచిపోయిన దాని కాలానికి కూడా chandrababu naidu ఇవ్వడం జరిగింది. 3000 నుంచి 4000 పెంచడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు 3000 1000 రూపాయలు పెంచేదానికి 5 ఏళ్ళ సమయం తీసుకున్నారు. ఈ నమ్మకమే ఒక ఉదాహరణగా ప్రజలకందరికీ మెసేజ్ అనేది అందింది అని విశ్వాసం.
కూటమి ప్రభుత్వం వచ్చి పెద్దవాళ్ళకి 4000 పింఛను పెంచడం కానీ, లేకపోతే అన్నా క్యాంటీన్స్ ఓపెన్ చేయడం కానీ, ఇక్కడ చూస్తున్నారు ఉచిత గ్యాస్ సిలిండర్ 3 సిలిండర్ కానీ, ఏమైనా కూడా ప్రజలకు దగ్గరలో ఉన్నట్టు అనిపిస్తుంది. మంచి ఉద్దేశం అంటారు. గత ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు ఇచ్చేస్తారు, ఈ ప్రభుత్వంలో ఇలా ఇచ్చేస్తున్నారు. ఇద్దరికి డిఫరెన్స్ ఏంటి? రెవెన్యూ అనేది వస్తుంది అంటారు రాష్ట్రానికి, ఫ్రీగా ఇచ్చేస్తారంటారు అన్ని ప్రజల డబ్బులు.
అంటే మీరు ఒకటి గమనించాలండి, chandrababu naidu పరిపాలనకు జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు, జగన్మోహన్ రెడ్డి ప్రజలను ఏదో ఒక డబ్బు ఇచ్చి నా వైపు తిప్పుకుందామని చూసినాడు. chandrababu naidu అనుభవము, ఎక్స్పీరియన్స్ ఇవన్నీ ఆయన సంపద సృష్టించడమో తెలుసు, పంచడమో తెలుసు. ఒక కంపెనీల ద్వారా కానీ, ఒక వ్యవసాయం ఆధునిక వ్యవసాయ పద్ధతిలో మళ్ళించడం కానీ ఆయన ఎక్స్పీరియన్స్. ఒక సైబరాబాద్ తీసుకుంటారా, ఒక హైదరాబాద్ తీసుకుంటారా, అమరావతి పెట్టుబడులు కానీ, పోలవరం పూర్తి స్థాయిలో దాని మీద పూర్తి అవగాహన ఉండడం కానీ, ఇవన్నీ రాష్ట్రానికి ఒక అడ్వాంటేజ్ అండి. ఆయన నాయకత్వం అనేది ఒక అడ్వాంటేజ్ రాష్ట్రానికి
ఓకే. ప్రజలకైతే మంచి రోజులు వస్తాయని నమ్మకం అయితే ఏర్పడిందా లేదా?
ఖచ్చితంగా ఏర్పడిందండి. ఈ లా అండ్ ఆర్డర్ విషయం అయితేనేమి, ఈ ముఠా కక్షలు అయితేనేమి, పల్లెల్లోన పట్టణాల్లోన ఈ లా అండ్ ఆర్డర్ సమస్య చాలా వరకు తగ్గిందండి.